Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఏపీ ప్రభుత్వం వారు కొత్త పథకం అయితే తీసుకువచ్చారండి. 1 లక్ష రూపాయలు అయితే ఇస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. అయితే ఈ యొక్క 1 లక్ష రూపాయలు ఎవరికి ఇస్తున్నారు, అర్హతలేంటి, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ ప్రభుత్వం డ్వాక్రా మహిళల కోసం కొత్త పథకం సిద్ధం చేసింది. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తవుతున్న వేళ కీలక నిర్ణయాలు వెల్లడించింది. ఈ నెలలోనే సూపర్ 6 పథకాల్లో కీలకమైన రెండింటిని అమలు చేసేందుకు కసరత్తు చేస్తుంది. అదే సమయంలో డ్వాక్రా మహిళల కోసం కొత్త ఆలోచన చేసి ప్రభుత్వం విధి విధానాలకు తుది రూపు ఇస్తోంది. దీని ద్వారా డ్వాక్రా మహిళల పిల్లలు భవిష్యత్తులో మేలు జరిగేలా మార్గదర్శకాలు సిద్ధం చేస్తుంది. ఏపీ ప్రభుత్వం డ్వాక్రా మహిళల కోసం మరో కొత్త పథకాన్ని అమలుకు సిద్ధమైంది. డ్వాక్రా మహిళల పిల్లల చదువుకు భరోసా కల్పించేలాగా ఈ పథకం రూపకల్పన చేసింది. డ్వాక్రా మహిళలకు 4% వడ్డీకే రుణాలు ఇవ్వాలని నిర్ణయించింది. పథకానికి ఎన్టీఆర్ విద్యా సంకల్పంగా నామకరణం చేసిన ప్రభుత్వం ఏటా 200 కోట్ల రూపాయలు ఖర్చు చేసేలా ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ఈ పథకం కింద గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సెర్ప్ పరిధిలోని స్త్రీనిధి బ్యాంకు ద్వారా 10,000 నుంచి 1 లక్ష రూపాయల వరకు రుణం అందించనున్నారు. కేజీ నుంచి పీజీ వరకు ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. ప్రభుత్వ, ప్రైవేట పాఠశాలలు, విద్యాసంస్థల్లో చదివే విద్యార్థులకు వర్తింపజేస్తున్నారు. త్వరలోనే ఈ పథకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అమలులోకి తీసుకువచ్చేలా అధికారులు కసరత్తులు పూర్తి చేశారు. స్త్రీనిధి నుంచి రుణంగా తీసుకునే మొత్తాన్ని పిల్లల చదువుకే వినియోగించాల్సి ఉంటుంది అధికారులు చెబుతున్నారు. వారి ఫీజు చెల్లింపులు, పుస్తకాలు, యూనిఫామ్ వంటి వాటి కొనుగోలుకు ఖర్చు చేసేందుకు అవకాశం కల్పిస్తారు. సాంకేతిక విద్యలో అవసరాలకు ఖర్చు, అదేవిధంగా నివాస ప్రాంతం నుంచి దూరంగా ఉండే పాఠశాలలకు వెళ్లేందుకు సైకిళ్ళు కొనుగోలు అనుమతిస్తారు. కాగా రుణం మొత్తాన్ని ఎందుకోసం వినియోగించామో సంబంధిత రసీదును స్త్రీనిధి అధికారులకు అందించాలి. రుణ మొత్తాన్ని వాయిదాల రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. తీసుకున్న మొత్తాన్ని అనుగుణంగా కనిష్టంగా 24 నెలల నుంచి 36 నెలల వరకు చెల్లించే వెసులుబాటు కల్పిస్తారు. దీనికి సంబంధించి ప్రభుత్వం త్వరలోనే అధికారిక ప్రకటన చేయనుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారికి సంబంధించి 10,000 నుంచి 1 లక్ష రూపాయల వరకు రుణాలు ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకున్నారు. సో ఈ యొక్క రుణాలు ఎందుకు అంటే కనుక ఎవరైతే dwakra గ్రూపుల్లో ఉన్నటువంటి మహిళలకు పిల్లలు ఉంటారో చదువుకునేవారు, వారికి సంబంధించి వారి యొక్క చదువుల కోసం ఖర్చు చేసుకునే విధంగా భవిష్యత్తు బాగుండే విధంగా ఏపీ ప్రభుత్వం వారు చర్యలు తీసుకున్నారు. అయితే ఈ లోన్ మనం తీసుకున్నప్పుడు అంటే 1లక్ష రూపాయల లోన్కి 4% వడ్డీ అయితే ఇస్తుంది. దాదాపుగా మనకు 30 పైసలు 35 పైసలు వడ్డీ అయితే పడుతుంది. సో మనకు ప్రతి సంవత్సరం ఈ యొక్క పథకానికి సంబంధించి 200 కోట్లు ఖర్చు చేసే విధంగా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకునింది. సో మనకు ఈ యొక్క గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్పు పరిధిలో ఉన్నటువంటి స్త్రీనిధి బ్యాంకు ఖాతాల్లో అయితే ఈ డబ్బును తీసుకునే విధంగా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు తెలియజేస్తున్నారు. ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులకు ఈ పథకం వర్తిస్తుంది. ఆ పథకం ఉన్నటువంటి పిల్లలకు తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారు dwakra గ్రూపుల్లో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలి. సో మనకు 36 నెలలు కనిష్టంగా అంటే 24 నెలలు అంటే 2 సంవత్సరాలు లేదా 3 సంవత్సరాల గడువు అయితే పెట్టుకోవాలి. అప్పుడు ఈ పథకానికి సంబంధించిన రుణం అనేది మనం కట్టుకుంటూ ఉండాలి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. ఎవరైతే dwakra మహిళలు ఉన్నారో వారికి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు dwakra మహిళలకు అనేక రకాల సంక్షేమ పథకాలు తీసుకువస్తున్నారు. లోన్స్ ఇవ్వడంలోనూ వాళ్ళు ముందుకెళ్లే విధంగా కొన్ని పథకాలను అయితే తీసుకురావడం జరుగుతుంది. అదే క్రమంలో ఈ యొక్క పథకాన్ని కూడా తీసుకురావడం జరిగింది మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు. సో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు dwakra మహిళ పిల్లల చదువు కోసం మనకు ఈ పథకానికి ఎన్టీఆర్ విద్యా సంకల్పంగా పేరు పెట్టడం జరిగింది. సో ఈ పథకాన్ని త్వరలోనే లాంచ్ చేస్తారు. ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం పేరుతో dwakra మహిళలకు ఈ పథకం వర్తింపజేస్తున్నారు. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.